మిథున రాశి వాళ్ళు పునర్వసు నక్షత్రం ఒకటో పాదం ఉన్న వాళ్ళు కే అనే అక్షరంతో పేరు పెట్టుకోవాలి. వాళ్ళు పుట్టినప్పటి నుంచి పదహారు సంవత్సరాల వరకు వీళ్ళ గురుదశ నడుస్తుంది. గురుదశలో ఏమవుతుందంటే వీళ్ళు బాగా అంటే అల్లరి బాగా చేస్తారు. పుట్టిన పిల్లలు పుట్టినప్పటి నుంచి అంటే ఎక్కువ మాట్లాడుతారు, ఒక దగ్గర కూర్చోరు, బాగా పరిగెడుతుంటారు, అక్కడిక్కడ పోతారు, చదువులో బాగా రాణిస్తారు. వీళ్ళు సెవెంత్ క్లాస్ లో కూడా మంచి మార్కులు వస్తాయి. టెన్త్ క్లాస్ వరకు పదహారు సంవత్సరాలు అంటే టెన్త్ క్లాస్ కూడా అయిపోతుంది. కాబట్టి వీళ్ళు సెవెంత్ వచ్చే వరకు ఏం చేయాలంటే వీళ్ళకు చిన్నప్పుడు పుట్టినప్పుడేమో ఐదు ముఖాల రుద్రాక్ష మెడలో చిన్నపిల్లలు కాబట్టి, పెద్ద అయినాక ఒక సెవెంత్ క్లాస్ వచ్చినాక కనకపుష్యరాగం పెట్టాలి వీళ్ళకు. టెన్త్ క్లాస్ వచ్చే వరకు కనకపుష్యరాగం వాళ్ళ చేతుకుంటే ఏమైందంటే చూపుడు చూపుడు వేలు కుడి చేయి చూపుడు వేలు మోపేళ్లకు, లేడీస్ ఎడమ చేయి చూపుడు వేలు పెట్టాలి కనకపుష్యరాగం. ఇది పెడితే ఏమైతే చదువులో బాగా రాణిస్తారు, బాగా మాట్లాడగలుగుతారు, చదువు బాగా వస్తుంది, మంచి మార్కులతో పాస్ అవుతారు. ఇక అలానే పదహారు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు అంటే ఇది ఇది కూడా ఎడ్యుకేషన్, పెళ్లి ఈ దశ నడుస్తుంది. ఇది శని దశ స్టార్ట్ అవుతుంది. పదహారు సంవత్సరాల నుంచి శని దశ స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం పట్టించుకోకపోతే ఏమైందంటే వీళ్ళు యుక్త వయసు వచ్చి ఉంటది కాబట్టి వీళ్ళు మత్తు పదార్థాలకు అలవాటు పడతారు, మళ్ళీ చెడ్డ పనులు చేయడానికి పూనుకుంటారు. కాబట్టి శని దశ స్టార్ట్ కాగానే మనం ఏం చేయాలంటే శనికి సంబంధించిన నీలంతోనూ కుడి చేయి మధ్య వేలు మోపేళ్లకు, లేడీస్కి అయితే ఎడమ చేయి మధ్య వేలకు పెట్టాలి. పెడితే అప్పుడు వాళ్ళు శనికి సంబంధించిన బాధలు పోతాయి. అప్పుడు ఏమైతుందంటే వీళ్ళకు చెడ్డ పనులు చేయాలి, చదువుకోకుండా సినిమాలు షికార్లు బయట తిరగాలన్న కోరిక నశిస్తుంది. అదే కాక డిగ్రీ కూడా అయిపోతుంది. డిగ్రీ అయిపోయినాక జాబ్ కావాలనుకుంటే ఏమైందంటే శని దశలో జాబ్ రాదు, జాబ్కి ఇబ్బంది అయితే డబ్బు సమస్య వస్తుంది. ఏమైనా బిజినెస్ ఉంటే అప్పుల పాలవుతారు, ఎంత బిజినెస్ ఉన్నా అని డబ్బులు రావు, డబ్బులు అయిపోతాయి, బాగా డబ్బుకి ఇబ్బంది వస్తుంది. కాబట్టి వీళ్ళు జాబ్ లో సెటిల్ అయ్యి బాగా డబ్బులు సంపాదించాలంటే శనికి సంబంధించిన నీలం స్టోను కుడి చేయి మధ్య వేలుకు ధరించాలి. పదహారు సంవత్సరాలు వచ్చి ముప్పై సంవత్సరాల దాకా, ఇది పంతొమ్మిది సంవత్సరాలు పెట్టుకుంటే వాళ్ళు లైఫ్ మంచిగా ఉంటది. ఆ తర్వాత ముప్పై సంవత్సరాల నుంచి యాభై రెండు సంవత్సరాల వరకు బుధ దశ స్టార్ట్ అవుతుంది. ఈ బుధ దశలో ఏమైతుంది అంటే ఆల్రెడీ వీళ్ళకు పెళ్లిళ్ళు అయిపోయి ఉంటాయి, అమ్మాయిలు కానీ అబ్బాయిలకు కానీ. కొందరు జాబులు చేస్తుంటారు, కొందరేమో బిజినెస్ చేస్తుంటారు. ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఏమైతుందంటే బిజినెస్ చేస్తుంటే బుధ దశ స్టార్ట్ కానీ బిజినెస్ అయిపోతుంది. అంటే తెచ్చిన వస్తువులు అప్పుడు ఎట్లా తెచ్చిన స్టాక్ అట్లనే ఉండిపోతుంది. జాబ్ లో ఉంటే ఏమైతుందంటే జాబ్ లో ప్రమోషన్లు అయిపోతాయి, పై అధికారులతో మాటలు పడుతుంటారు, సరిగా పని చేయలేకపోతుంటారు. దీనికి ఏం చేయాలంటే బుద్ధునికి సంబంధించిన మరకతము ఐదు క్యారెట్లు మోపిలు అయితే కుడి చేయి ఉంగరం వేలు కానీ చిటికెన వేలు కానీ, లేడీస్ అయితే ఎడమ చేయి చిటికెన వేలు కానీ ఉంగరం వేలు కానీ మరకతం స్టోన్ ఐదు క్యారెట్లు పెట్టాలి. పెడితే వాళ్ళకి ఈ బుధునికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయి జాబ్ లో కానీ బిజినెస్ లో కానీ మంచిగా ఉండగలుగుతారు. ఆ తర్వాత యాభై రెండు సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కేతు దశ. ఈ దశ ఏంటంటే కేతు అంటే నిరాశ పరు, అంటే మనిషిని నిరాశ కలిగిస్తాడు. అంటే చనిపోవాలన్న కోరిక పుడుతుంది, ఏ పని చేసినా కానీ వాళ్ళకు ఒక ఫీలింగ్ అంటే సాటిస్ఫాక్షన్ ఉండదు ఈ దశలో. ఎప్పుడైనా యాభై రెండు సంవత్సరాలు వచ్చినాయి వీళ్ళకు ఏమైతే తక్కువ వీళ్ళకు ఒక ఫీలింగ్ వస్తది. అరే ఎదుటోడు కార్లు బంగ్లాలో తిరుగుతుండే, నేనేంది ఇట్లున్నా, సేమ్ చదివిన చదువు అదే, చేస్తున్న పని అదే అనే ఒక ఫీలింగ్ వస్తది. వీనికి ఈ కేతు దశ స్టార్ట్ అయినాక నిరాశ అనేది స్టార్ట్ అవుతది. ఈ కేతు నిరాశ కారకుడు. యాభై రెండు నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వీనికి ఏం చేయాలంటే వైడూర్యం మగపిల్లలు అయితే కుడిచే ఉంగరం వేలుకు, లేడీస్కి అయితే ఎడమచే ఉంగరం వేలుకు ధరించాలి. ఇది ఉలువలకు వైబ్రేషన్ ఉండాలి. ఈ కేతు దశలో ఏమవుతుందంటే అతని దగ్గర బంగ్లాలు, కార్లు, మంది అందరు ఉన్నా సరే ఏ అతనికి ఫీలింగ్ అనేది ఉండదు. అంటే ఇతని ఇంట్లో ఉన్న వ్యక్తులు కూడా ఇతను సరిగా పట్టించుకోకపోవడం, అంటే సరిగా మాట్లాడకపోవడం, సరిగా అతనితోటి ఉండకపోవడం జరుగుతుంది. తన దగ్గర డబ్బులు ఉన్నా కానీ సంతోషం అనేది ఉండదు. కాబట్టి ఈ దశకి ఏం చేయాలంటే వైడూర్యాన్ని పెడితే వాళ్ళకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఆ తర్వాత యాభై తొమ్మిది సంవత్సరాల నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాల వరకు శుక్రదశ. ఈ దశలో ఏమవుతుందంటే రిటైర్మెంట్ టైం అయింది. జాబ్ చేసే వాళ్ళు రిటైర్ టైం, బిజినెస్ చేసే వాళ్ళకు ఉంటే కూడా ఇంచుమించు వాళ్ళ వ్యాపారాలు అవన్నీ పిల్లలకు అప్పచెప్పే టైం అవుతుంది. ఇది ఇక్కడ నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాలకి ఈ దశ ఏమవుతుందంటే శుక్రదశ కాబట్టి ఇది వీళ్ళను ఇంట్లో ఉన్న భార్య కానీ లేదా కోడళ్ళు కానీ లేదా వీళ్ళు ఆపోజిట్ వాళ్ళు అంటే మగ పిల్లలు ఉంటే ఆడపిల్లలు, ఆడపిల్లలు ఉంటే మగ పిల్లలు పట్టించుకోరు. అంటే వీళ్ళను సరిగా చూడడం జరగదు. వీళ్ళకు కూడా అయిష్టత ఏర్పడుతుంది ఆపోజిట్ వ్యక్తుల మీద, ఆపోజిట్ జెండర్ మీద ఏర్పడి ఇబ్బందులు వస్తుంటాయి. అయితే అలానే ఇంట్లో కూడా అనారోగ్య సమస్యలు కూడా స్టార్ట్ అవుతాయి వీళ్ళకు. దీనికి ఏం చేయాలంటే వీళ్ళు సంబంధించిన వజ్రము కుడి చేయి మధ్య వేలుకు మగ పిల్లలు, లేడీస్ అయితే ఎడమ చేయి మధ్య వేలుకి ధరించాలి. ధరిస్తే శుక్రుని యొక్క ఇబ్బందులు తొలగిపోయి మళ్ళీ ఇంట్లో అందరు వీళ్ళని పట్టించుకోవడం, వీళ్ళకు వీళ్ళను మంచిగా చూసుకోవడం జరుగుతుంది. వీళ్ళకు కూడా ఫీలింగ్స్ అనేటివి ఏర్పడతాయి, మంచిగా అవుతారు. ఇక అనారోగ్య సమస్యలు ఉంటే కూడా తగ్గిపోతాయి. ఆ తర్వాత డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి ఎనభై ఎనభై ఐదు సంవత్సరాల వరకు రవి దశ. రవి దశ విషయం ఏంటంటే ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఎనభై ఐదు సంవత్సరాలు ఈ దశ ఏంది, ఏజ్ అయిపోయి ముసలిగానే ఏజ్ ఇది. ఈ దశలో ఏమైతుందంటే వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా కానీ వీళ్ళని ఎవ్వరు కూడా లెక్క పెట్టరు. ఏ నీదేది పో లైట్ తీసుకుంటారు. అంటే మన్మలు, మన్మరాళ్ళు, కొడుకులు, కోడళ్ళు వీళ్ళందరూ కూడా పట్టించుకోకపోవడం ఇలాంటివి జరుగుతాయి. అంటే రవి దశ రాగానే ఏమైందంటే ఎదుటి వ్యక్తులు గౌరవం అనేది తగ్గిపోతుంది. అంటే మన దగ్గర ఏమున్నా సరే మనకి నమస్తే అనేటోడు ఏ నీదేది పోరా అంటాడు. అంటే అట్లా అంటే తీసి పారేస్తారంట. ఈ ఏజ్ కూడా అలాంటిదే, ముసలిగా అంటే చివరి ఏజ్ ఇది. ఈ ఏజ్ కి రవి దశ వచ్చినాక ఏంటంటే అస్సలు ఇంట్లో ఎవరు కూడా వీళ్ళని పట్టించుకోకపోవడం, భార్య ఉన్నా కానీ వీళ్ళు ఎంతమంది ఉన్నా కానీ వీళ్ళ డబ్బులు ఉన్నా సరే కానీ పట్టించుకోకుండా వీళ్ళు లైట్ తీసుకుంటారు. కాబట్టి దానికి ఏం చేయాలంటే వీళ్ళకు రవి దశ వచ్చింది కాబట్టి దీనికి ఏకముఖి రుద్రాక్ష కానీ మెడలు వేసుకోవాలి, లేదంటే కెంపు ఐదు క్యారెట్లు ఇది గోధుమలకు వైబ్రేషన్ ఉండాలి. వేసుకుంటే వీళ్ళకి ఈ రవి యొక్క ఇబ్బందులు పోయి ఇంట్లో వీళ్ళని మంచిగా చూడడం జరుగుతుంది అందరూ. అలానే ఎనభై సంవత్సరాల నుంచి తొంభై సంవత్సరాల వరకు చంద్రదశ స్టార్ట్ అవుతుంది. చంద్రదశ పది సంవత్సరాలు ఉంటుంది. ఈ దశలో ఏమవుతుందంటే చంద్రదశ ఎవరికైనా చంద్రదశ స్టార్ట్ అయితే నిద్ర సరిగా రాదు, డిస్టర్బెన్స్ ఉంటుంది, నిద్ర సరిగా రాదు, ఆందోళన ఉంటుంది. అయితే ఈ ఏజ్ ఉన్నట్టు కూడా ఆందోళన ఉంటుంది, నిద్ర కూడా రాకపోవడం ఉంటుంది, ఇవన్నీ ఇబ్బందులు అవుతుంటాయి. అయితే వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళకు ముత్యం కనీసం ఐదు క్యారెట్లు ఉండాలి. ఐదు క్యారెట్ల ముత్యాన్ని మగపిల్లలకైతే కుడి చేయి మధ్య కుడి చేయి ఉంగరం వేలుకు, లేడీస్కి అయితే ఎడమ చేయి ఉంగరం వేలు కానీ చిటికెన వేలు కానీ ధరించాలి. ధరిస్తే ఈ యొక్క చంద్రుని యొక్క బాధలు తగ్గిపోయి ఆరోగ్యంగా ఉండి మంచిగా నిద్రపోవడము, డిస్టర్బెన్స్ లేకుండా ఉండడము, మంచిగా లైఫ్ లీడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఏంటంటే ఈ దశలను బట్టి మీరు స్టోన్లు ధరిస్తే అవి ఈ ఒరిజినల్ స్టోన్లు నవధాన్యానికి వైబ్రేషన్ ఉండాలి. అలాంటి స్టోన్లు తీసుకొని పెట్టుకుంటే ఏంటంటే మీరు ఈ దశలలో వచ్చే ఇబ్బందులు తొలగిస్తారు. ఇలాంటివి ఏవైనా సరే ఈ దశలకు సంబంధించిన స్టోన్లు ప్రతి స్టోన్ కూడా మా దగ్గర లభిస్తుంది. మేము వాటిని మీ యొక్క నోటి లాలాజలంతో చెక్ చేసి మీకు ఏ స్టోన్ ఎన్ని క్యారెట్లు ఏ ఏ కట్టాలో చెక్ చేసి చూసి మీకు ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్కి మీరు రానికే వీలు కాకపోతే కొరియర్ ద్వారా కూడా మీకు వాట్సాప్లో చెక్ చేసి పంపించడం జరుగుతుంది.